హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది కాకినెమ్మిలి పర్లా అండి, రేజా బ్రీడు చూసుకోండి. కోడిపిల్ల మంచి స్పీడ్ ఉందండి. పది నెలల వయసు ఉంటుంది, పట్టా పిల్లగానే ఉంది. అంటే ఇంకా మనం ఇది బ్రీడింగ్కి అయితే నాకు సరిపోతుంది అనిపించింది. ఇది నేను తెచ్చుకున్నానండి. ఇది నా బ్రీడింగ్కి అయితే సరిపోతుంది, పిల్లలు మంచి రేజా పిల్లలు వస్తాయనేసి దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కెక్కిరికి బదులుగా దీన్ని వేసుకుందాం అనుకుంటున్నాను. కోడి పిల్ల కాస్త చూసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?